శ్రీరాముని గుడి కట్ట లేడెవడు అడ్డు పెట్ట, రాజిల్లు రామ భూమి శ్రీరామ జన్మభూమి. జై శ్రీరామ్.
J S N S N S N.
శ్రీరాముని గుడి కట్ట లేడెవడు అడ్డు పెట్ట, శ్రీరాముని గుడి కట్ట లేడెవడు అడ్డు పెట్ట, రాజిల్లు రామ భూమి శ్రీరామ జన్మభూమి, రాజిల్లు రామ భూమి శ్రీరామ జన్మభూమి. శ్రీరాముని గుడి కట్ట లేడెవడు అడ్డు పెట్ట, శ్రీరాముని గుడి కట్ట లేడెవడు అడ్డు పెట్ట, రాజిల్లు రామ భూమి శ్రీరామ జన్మభూమి. పూజేమో జరుగుచుండ పూజారి గుడిలో ఉండ, పూజేమో జరుగుచుండ పూజారి గుడిలో ఉండ, గుడిగానిదెట్ల ఎట్ల గుడిలోన దేవుడుండ, గుడిగానిదెట్ల ఎట్ల గుడిలోన దేవుడుండ, గుడి చుట్టూ గంట మోత గుడిలోన వేద ఘోష, గుడి చుట్టూ గంట మోత గుడిలోన వేద ఘోష, గుడిగానిదెట్ల ఎట్ల గుడిలోన రాముడుండ, గుడిగానిదెట్ల ఎట్ల గుడిలోన రాముడుండ. శ్రీరాముని గుడి కట్ట లేడెవడు అడ్డు పెట్ట, శ్రీరాముని గుడి కట్ట లేడెవడు అడ్డు పెట్ట, రాజిల్లు రామ భూమి శ్రీరామ జన్మభూమి, రాజిల్లు రామ భూమి శ్రీరామ జన్మభూమి. సోమనాథ గుడిని గజనీలు కొల్లగొట్ట, సోమనాథ గుడిని గజనీలు కొల్లగొట్ట, దేవుడంటే గిట్టనోళ్ళు గుడినంత కొల్లగొట్ట, దేవుడంటే గిట్టనోళ్ళు గుడినంత కొల్లగొట్ట, రంజిల్ల కట్టబడెను రాజేంద్రు కాలమందు, రంజిల్ల కట్టబడెను రాజేంద్ర కాలమందు, గుడినేమ మల్లి గట్ట లేడెవడు అడ్డు పెట్ట, గుడినేమ మల్లి గట్ట లేడెవడు అడ్డు పెట్ట. శ్రీరాముని గుడి గట్ట లేడెవడు అడ్డు పెట్ట, శ్రీరాముని గుడి కట్ట లేడెవడు అడ్డు పెట్ట, రాజిల్లు రామభూమి శ్రీరామ జన్మభూమి, రాజిల్లు రామభూమి శ్రీరామ జన్మభూమి.
DJ Smiley.
Srirama శిలా పూజ కోట్లాది జనులు చేయ, శ్రీరామ శిలా పూజ కోట్లాది జనులు చేయ. ఊరూరు తిరుగు రథము అయోధ్య చేరబోవు, ఊరూర తిరుగు రథము అయోధ్య చేరబోవు. రామయ్య మందిరాన్ని రణభూమి చెయ్యకండి, రామయ్య మందిరాన్ని రణభూమి చెయ్యకండి. మతమన్న దాని మీద మర్యాద చూపరండి, మతమన్న దాని మీద మర్యాద చూపరండి. శ్రీరాముని గుడి కట్ట లేడెవడు అడ్డు పెట్ట, శ్రీరాముని గుడి కట్ట లేడెవడు అడ్డు పెట్ట. రాజిల్లు రామభూమి శ్రీరామ జన్మభూమి, రాజిల్లు రామభూమి శ్రీరామ జన్మభూమి.
DJ Ganesh and DJ Shashi.
కష్టాలను ఎదిరించి నష్టాలను భరించి, కష్టాలను ఎదిరించి నష్టాలను భరించి, శ్రీరామ దండు కలిసి హనుమయ్య తోడ నిలిచి, శ్రీరామ దండు కలిసి హనుమయ్య తోడ నిలిచి, బలిదానమైన చేసి గుడి కట్టి తీరుతాము, బలిదానమైన చేసి గుడి కట్టి తీరుతాము. శ్రీరాముడు మా అండ, హనుమంతుడే మా జెండా, శ్రీరాముడు మా అండ, హనుమంతుడే మా జెండా. శ్రీరాముని గుడి కట్ట లేడెవడు అడ్డు పెట్ట, శ్రీరాముని గుడి కట్ట లేడెవడు అడ్డు పెట్ట. రాజిల్లు రామభూమి శ్రీరామ జన్మభూమి, రాజిల్లు రామభూమి శ్రీరామ జన్మభూమి. రాము లక్ష్మణు జానకి జై బోలో హనుమానికి, రాము లక్ష్మణు జానకి జై బోలో హనుమానికి, జై బోలో హనుమానికి, రాము లక్ష్మణు జానకి జై బోలో హనుమానికి, రాము లక్ష్మణ జానకి, రాము లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రాము లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. జై శ్రీరామ్.
By DJ Shashi Smiley.
రాజిల్లు రా.
అందరూ కూడా చెప్పాలండి. जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। भारत माता की जय। श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। राम लक्ष्मण जानकी, राम Janaki, జై శ్రీరామ్, జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, జై భవానీ. जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम. भारत माता की, भारत माता की, भारत माता की जय. श्री राम, जय श्री राम, जय शिवाजी, जय शिवाजी, जय शिवाजी, जय शिवाजी. भारत माता की, भारत माता की जय. श्री राम, जय श्री राम.
రాముడికి సంబంధించిన అక్షతలు. రాముడు అనగానే ఒక విశేషం ఏముంది మనకి అని అంటే, ఒక తండ్రికి కొడుకు ఎట్లా ఉండాలో బతికి చూపించిన వాడు రాముడు. ఒక భార్యకు భర్తగా ఎలా ఉండాలో బతికి చూపించిన వాడు రాముడు. ఒక తమ్ముడికి అన్నగా ఎలా ఉండాలో, సోదరులతో ఎలా ఉండాలో చూపించిన వాడు రాముడు. సాధారణమైనటువంటి ప్రజలు, పేదవాళ్ళు కావచ్చు, డబ్బున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరితో ఎలా ఉండాలో, ఎలా మెలగాలో చూపించిన వాడు రాముడు.